చేస్తాను. ఆఖరిసారిగా మా అత్తయ్య గారితో మాట్లాడింది నేను, రోజా. మా అత్తయ్య గారి ఇంటికి వచ్చినప్పుడల్లా మేమిద్దరం మా అత్తయ్య గారు నేను కూర్చున్నప్పుడు మా అత్తయ్య గారు నా చేయి పట్టుకుని, ఎవరు లేని టైంలో నా చేయి పట్టుకుని మా అత్తయ్య గారు నాతో ఏమనేవారంటే, తిండి తినేస్తున్నాను బాబు, నా బిడ్డల కోసం ప్రార్థన చేయలేకపోతున్నాను, మందిరానికి వెళ్ళి వాక్యం చెప్పలేకపోతున్నాను, తిండి తినేస్తున్నాను కానీ దేవుని సువార్త చేయలేకపోతున్నాను బాబు, ఈ బ్రతుకు నాకు బ్రతకాలనిపించట్లేదు బాబు అని ఎప్పుడూ మా అత్తయ్య గారు ఎప్పుడూ సేవా సంఘం, సేవా సంఘము అనే విషయం మీదే, అనే దృక్పథంతోనే ఉన్నారు. ఆఖరిసారి మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఫస్ట్ నుంచి ఆ పొజిషన్ కాలక్రమేణా క్రిటికల్ క్రిటికల్ అవుతూ వస్తూ ఉంది. ఆఖరిని ఇంకా డాక్టర్స్ నాతోని మావయ్య గారితోని అన్న మాట ఏంటంటే, కష్టమైపోతుందండి పరిస్థితి, ఒక పని చేద్దాం, వెంటిలేటర్ మీదకి పంపించేద్దాం అన్నారు. నేను అప్పటికే అనుకుంటూ ఉన్నాను, వెంటిలేటర్ అంటే అది చాలా భయంకరమైన స్టేజ్ కదా, లాస్ట్ స్టేజ్ కదా అని. ఎక్కడో ఏదో చిన్న నమ్మకం, ఏదో చిన్న విశ్వాసం, దేవుడు చేస్తాడులే అని చెప్పి అప్రయత్నపూర్వకంగానే సంతకం పెట్టాం. సరే అండి పంపించండి అని చెప్పి నేను, రోజా, జీవన్ సంతకం పెట్టాం. వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయారు అత్తయ్య గారు. వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజంతా ఆమె సెడక్షన్ మీద ఉన్నారనమాట, మత్తులో ఉన్నారు. మత్తు వదిలిపోయిన తర్వాత తర్వాత రోజు బహుశా గురువారం పొద్దున్న అనుకుంటా, గురువారం పొద్దున్న మత్తు వదిలిన తర్వాత నేను, రోజా మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్తే అక్కడ ఐసీయూలో మన పరిచర్య ద్వారా బలపడిన వాళ్ళు ఉంటే వాళ్ళు మమ్మల్ని లోపలికి తీసుకెళ్తే రోజా నేను అక్కడ నుంచుంటే మా అత్తయ్య గారు పలికిన తుది మాటలు, ఆఖరి పలుకులు ఏంటంటే, మా జీవన్ చేయి తీసుకొచ్చి రోజా చేతిలో పెట్టి రోజాతో చెప్పిన మాట ఏంటంటే, అమ్మ రోజా, నీ గురించి నాకు ఏ బెంగ లేదమ్మా, నీ గురించి నాకు ఏ చింత లేదు, తమ్ముణ్ణి చేతిలో పెడుతున్నాను, జాగ్రత్తగా చూసుకో అని చెప్పారు. జీవన్ వచ్చేసాడు. జీవన్ వచ్చేసిన తర్వాత నేను రోజా లోపలుంటే నా చేయి తీసుకొచ్చి రోజా చేతిలో పెట్టి, అల్లుడు గారు నా కుటుంబం జాగ్రత్త అండి, నా సంఘం జాగ్రత్త, మీరే కొంచెం దగ్గరుండి చూసుకోండి అని చెప్పి ఆఖరిగా మా అత్తయ్య గారు మాట్లాడారు. అదైన తర్వాత గొంతుకి అత్తయ్య గారికి ట్యూబ్ పెట్టేసి లోపల ట్రెకియాస్టమీ చేసేసారు అత్తయ్య గారికి. ఇంకప్పటి నుంచి మాట్లాడలేదు. శుక్రవారం తెల్లవారుజామున ఎందుకో 1:30 ప్రాంతంలో నేను మా నాన్నగారు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. హాస్పిటల్కి ఐసీయూకి వచ్చి అత్తయ్య గారిని చూస్తున్నారు కదా అని చెప్పి వెయిట్ చేస్తే ఎందుకో నాకు వెళ్ళాలనిపించి లోపలికి వెళ్ళి మా అత్తయ్య గారి దగ్గర నుంచుని, ఆవిడ మాట్లాడే పొజిషన్లో లేరు, మాట్లాడే చాలా భయంకరంగా ఉంది ఆవిడ ఫేస్ చూడడానికి. నేను ఆవిడ చెయ్యి ఇలా పట్టుకున్నాను. ఓ పావు గంట సేపు అలా పట్టుకున్న తర్వాత పక్కనున్న నర్సమ్మని అడిగానమ్మా, ఏంటమ్మా పరిస్థితి, పర్వాలేదు నేను ధైర్యంగా తీసుకుంటాను చెప్పమ్మా అంటే ఆవిడంది, అన్న ఏమనుకోవద్దు, ఆవిడ టైం దగ్గర పడిపోయిందన్నా అన్నారు. ఆ మాట నాకు తీసుకోవడానికి చాలా చాలా వేదన అనిపించి నేను అక్కడ ఉండలేక మా అత్తయ్య గారు చెయ్యి వదిలించేసుకుని వచ్చేద్దాం అనుకుంటే ఆవిడ నా చెయ్యి వదలట్లేదు. చాలా చాలా బలంగా పట్టుకున్నారు ఆవిడ. నేను ఎంత బలంగా విడిపించుకుందాం అనుకున్నా ఆవిడ నా చెయ్యి వదలట్లేదు. ఇంక నేను అక్కడ ఉండలేక నా ఇంకో చేతితో మా అత్తయ్య గారు చెయ్యి వదిలించేసుకుని అక్కడ ఉండలేక వచ్చేసాను. ఆ రాత్రి అండి సుమారు 2:30 ఆ ప్రాంతంలో మరలా ఒకసారి లోపలికి వెళ్దాం కదా అనుకుంటే నన్ను లోపలికి పంపించలేదు వాళ్ళు. లోపలికి పంపించకపోయేసరికి నేను ఇంటికి వచ్చేసి పడుకున్నాను. తెల్లవారుజామున నాకు 6 గంటలకు ఫోన్ వచ్చింది, అర్జెంటుగా రండి, మీ అత్తయ్య గారికి సిపిఆర్ చేస్తున్నాము, మీరు రండి అన్న వెంటనే నేను మా డాడీకి ఇలా ఇలా చేస్తున్నారని డాడీ అని మా డాడీకి విషయం చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే అంటే నేను చూసింది, నేను, విజయరావు గారు, అజయ్ అన్న, ఆంధ్రయ్య గారు, కృష్ణ గారు, మేము ఐసీయూలో లోపలికి వెళ్ళి మేము అక్కడ బెడ్ దగ్గర నిలబడి మేము చూసింది ఏంటంటే, ముందు రోజు రాత్రి మా అత్తయ్య గారి మొహము ఎంత భయంకరంగా అయితే ఉందో, చనిపోయే ముందు క్షణము ఆమె మొహం మీద చిరునవ్వు ఉందండి. ఆమె మొహం మీద చిరునవ్వు ఉంది. అది చూసి నేను అనుకున్నాను ఏంటంటే, మా అత్తయ్య గారు దేవునితో మాట్లాడి దేవుడు హానోకుని తీసుకెళ్ళిపోయినట్టు మా అత్తయ్య గారిని కూడా తీసుకెళ్ళిపోయారు అనుకున్నాను. స్తోత్రం చెల్లిందామా? నేను ఒక మాట విన్నానండి, ఈ మాట చెప్పేసి నేను ముగించేస్తాను. మా అత్తయ్య గారి ఆత్మీయ నాయకులు ఒక మాట అన్నారంట. అదేంటంటే, ఒక అగ్గిపుల్లని వెలిగించి పంపిస్తున్నాను, చూడండి ఎంతమంది జీవితాలను వెలిగిస్తుందో అని చెప్పి ఒక మాట చెప్పి పంపించారంటండి. మా అత్తయ్య గారి పార్థివ దేహాన్ని ట్రక్ పైన పెట్టుకుని మేమందరం ఫ్యామిలీ అంతా ఇలా నుంచుని ఒకసారి ఇలా వెనక్కి తిరిగి చూస్తే మా అత్తయ్య గారు వెలిగించిన దీపాలు కొన్ని వేల దీపాలు వెలిగాయండి. స్తోత్రం చెల్లిందామా? అప్పుడు నేను చూసి అనుకున్నాను, మా అత్తయ్య గారు వచ్చారు, ఆమె పరుగును కడముట్టించారు, విశ్వాసంతో ఆమె చేయవలసిన పోరాటాన్నంతా పోరాడారు. చీకటిలో ఉన్న అనేక దీపాలని ఈ దుమ్ములపేటలో మా అత్తయ్య గారు వెలిగించారు. స్తోత్రం చెల్లిందామా? అలాంటి దైవజనురాలి సహవాసంలో పెరిగిన మీరందరూ ధన్యులు. ఆ నీతి మంత్రాలని జ్ఞాపకం చేసుకుంటూ ఆ నీతి మంత్రాలి అడుగు జాడల్లో మీరు నడుస్తూ మన జీవితాన్ని ముగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాక్యానికి మేము ఎవరిని పిలవాలా ఎవరిని పిలవాలని మేము ఆలోచిస్తున్నప్పుడు అత్తయ్య గారు ఆఖరి క్షణంలో బెడ్ మీద ఉండి కూడా ఆవిడ ఏమన్నారంటే, పీటర్ గారు ఎలా ఉన్నారు, పీటర్ గారు బాగున్నారా, పీటర్ గారు నన్ను చూడడానికి వచ్చారా, నా కోసం ప్రార్థన చేయడానికి వచ్చారని చెప్పి పీటర్ గారిని ఒక 2-3 సార్లు అడిగారు అనమాట. ఇంకా మా అత్తయ్య గారు చనిపోయిన ఆ తర్వాత మేము మాట్లాడుకుంటూ ఎవరిని ప్రసంగానికి పిలవాలి ఇంకా ఆలోచన చేస్తూ ఇక వేరే వారిని ఎవరిని కాదు, మా అత్తయ్య గారికి బహుప్రియమైన దైవజనుల్లో ఒకరైన పీటర్ని పిలుద్దామని చెప్పి వెంటనే ఫోన్ చేశాను. అన్న స్పందించారు. ఈ సమయాన్న కుటుంబానికి సంఘానికి ఎలాంటి ఆదరణ మాటలు దేవుడు పీటర్ గారి ద్వారా అందిస్తారో మనమందరము జాగ్రత్తగా విందాం. కృపగల దేవుడు అన్నల నుంచి మనందరితోనే మాట్లాడును గాక.